ఆయనతో ఉన్న రిలేషన్ నీకు ఎంత దగ్గరగా ఉంటుందో, ఎంత బలంగా ఉంటుందో, ఎంత క్లోజ్గా ఉంటుందో అంత వాల్యుబుల్ ఆయన నామంలో నువ్వు వెళ్ళడం కదా. ఎక్కడి నుంచి వచ్చింది ఈ Confidence? ఆయనతో ఉన్న నీకున్న ఆ క్లోజ్ రిలేషన్ బట్టి వచ్చింది నీకు ఈ Confidence. ఆయన నామంలో వెళుతుంటే. యేసు నామంలో వస్తున్నానంటే యేసు ఎవరు? యేసుతో నీకేంటి సంబంధం అంటే ఆయన రక్షకుడు. రక్షకుడే కాదు, నా స్నేహితుడు. నా స్నేహితుడే కాదు, నా బోధకుడు. నా బోధకుడే కాదు, నా మాస్టర్. నా మాస్టరే కాదు, నా ప్రియుడు. నా ప్రియుడే కాదు, నా సర్వమాయన. Confidence ఎక్కడి నుంచి వచ్చింది? ఆయన నీకెవరు, ఆయనతో నీకున్న సంబంధం ఏమిటి అన్న దాని మీద Confidence.